Hi hello welcome to మా ఇంటి రుచులు ఓన్లీ వెజిటేరియన్. అందరికీ ముందుగా శ్రావణ శుక్రవార వరమహాలక్ష్మి వ్రత శుభాకాంక్షలు. ఈరోజు మేము ఈ వరలక్ష్మి వ్రతం చేసుకున్నాము. ఈ పూజా విధానం అలాగే డెకరేషన్ ఎలా చేసామన్నది ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఈరోజు అలంకరణ అయితే కొంచెం స్పెషల్గానే చేసుకున్నాము. ముందుగా కలశారాధన చేసుకున్నాము. అలాగే వరలక్ష్మి అమ్మవారికి చీర కట్టి రెడీ చేసి తర్వాత అష్టలక్ష్ములను కూడా ఏర్పరచుకున్నాము. ఇలా అష్టలక్ష్ములు ఎనిమిది లక్ష్ముల్ని కూడా ఈ విధంగా ఏర్పరచుకుని ఈరోజు సాక్షాత్ ఆ అమ్మవారే దిగి వచ్చి మా ఇంట్లో కూర్చున్నట్టుగా అనిపించింది. అంత నిండుగా అలాగే చాలా చక్కగా పూజను చేసుకున్నాము. చూసారు కదండి, ఇలా అష్టలక్ష్ముల్ని మేము ఇలా రెడీ చేసి ఈ విధంగా పూజను చేసుకున్నాము. ఆదిలక్ష్మి, గజలక్ష్మి, ఐశ్వర్యలక్ష్మి, విద్యాలక్ష్మి, అలాగే ధైర్యలక్ష్మి, ధనలక్ష్మి, ధాన్యలక్ష్మి, సంతానలక్ష్మి, ఇలా అష్టలక్ష్మిని ఏర్పరచుకుని అలాగే వరలక్ష్మి అమ్మవారిని కూడా ఇలా మేము రెడీ చేసుకుని ఈ విధంగా పూజను చేసుకున్నాము. ఇలా ఒక్కొక్క అమ్మవారి అలా అవతారానికి ఏ విధంగా మనకు సూట్ అవుతున్నాయో ఆ విధంగా ఆభరణాలను కూడా చేసి పెట్టుకున్నాము. ముందుగా ఆదిలక్ష్మి, ఆదిలక్ష్మికి త్రిశూలం, అలాగే గజలక్ష్మికి ఏనుగు బొమ్మలు, తర్వాత ఐశ్వర్యలక్ష్మికి ఇలా ఆభరణాలు, విద్యాలక్ష్మికి పుస్తకాలు, అలాగే సంతానలక్ష్మికి ఇలా చిన్న పాప బొమ్మ, తర్వాత ధాన్యలక్ష్మికి ధాన్యాన్ని, తర్వాత ధనలక్ష్మికి ధనాన్ని, ధైర్యలక్ష్మికి ఇలా ఖడ్గాన్ని పెట్టి ఈ విధంగా అలంకరించుకున్నాము. చూడండి, తర్వాత కలశారాధన చేసుకుని దీపారాధన చేసి నమస్కరించుకుని తర్వాత పసుపు గణపతిని పూజించుకుని అలాగే వరమహాలక్ష్మిని కూడా పూజించుకుని తర్వాత లక్ష్మీ అష్టోత్తర శతనామావళి చదువుకుంటూ పూజను చేసుకున్నాము. మా పాప నేను కూడా ఇలా కలిసి పూజ చేసుకున్నాం. నేను నూట ఎనిమిది మందార పువ్వులతోనూ అలాగే మా పాప వెండి పువ్వులతోనూ ఇలా అష్టోత్తర శతనామావళి చదువుకుంటూ పూజను చేసుకున్నాము. ముందు రోజే ఇలా అష్టలక్ష్ముల్ని అలాగే వరలక్ష్మి అమ్మవారిని ఏర్పాటు చేసుకున్నాము. ఈ పూజ చేసుకొనడంలో మా వారు కూడా చాలా హెల్ప్ చేశారు నాకు. అన్నీ కూడా సెట్ చేసి అలంకరించి డెకరేషన్ అంతా కూడా చేసింది మా వారే. ఆయన హెల్ప్ చేయడం వల్లే నేను ఈ విధంగా ఈరోజు ఇంత అందంగా పూజను చేసుకున్నాను. అలాగే పేరెంటాళ్ళు కూడా అందరూ చూసి చాలా బాగుంది అన్నారు. మీకు ఎలా అనిపించింది అన్నది కామెంట్ చేయడం మర్చిపోకండి. ఇలా అష్టోత్తర శతనామావళి చదువుకుని తర్వాత వ్రతకథను కూడా పూర్తి చేసుకుని ప్రసాదాలు నైవేద్యంగా పెట్టి ఈ విధంగా తొమ్మిది రకాలు పిండి వంటలు, అలాగే ఐదు రకాల అన్నప్రసాదాలు, మహానైవేద్యము, చలివిడి, వడపప్పు, పానకం, పాలు, పంచామృతాలు, పళ్ళు రకాలు అన్నీ అమ్మవారికి నివేదించి పూజను పూర్తి చేసుకున్నాము.
ఆ అష్టలక్ష్ముల ఆశీర్వాదం అలాగే వరమహాలక్ష్మీదేవి ఆశీర్వాదం అందరిపై ఉండాలి అని మనసారా కోరుకుంటూ, అందరూ కూడా వారు అనుకున్న కోరికలు తీర్చాలి అని మనసారా కోరుకుంటూ ఈ విధంగా ఈరోజు చాలా చక్కగా అంగరంగ వైభవంగా మా ఇంట్లో పూజను చేసుకున్నాము. మా పూజా విధానం ఎలా అనిపించింది అన్నది కామెంట్ చేయండి. నేను ఈ డెకరేషన్ అది కూడా వీడియో తీద్దాము అనుకున్నాను, కానీ మాకు చేయడంతోనే ఇలా సరిపోయింది. వీడియో తీసేంత ఖాళీ అనిపించలేదు. తర్వాత మా పాప మా పాపతో కూడా ఇలా అష్టలక్ష్ములకి కూడా పసుపు కుంకుమ గంధాక్షంతో ఇలా పూజను చేయించాను. నేను చేసుకుని తర్వాత పాపతో కూడా చేయించుకుని ఈ విధంగా పూజను కంప్లీట్ చేసుకున్నాను. తర్వాత ఇరుగు పొరుగు వాళ్ళని కూడా పిలిచి ముత్తైదువులకి వాయనం కూడా ఇచ్చుకున్నాను. అందరూ ఒకటేసారి రావడంతో వీడియో తీయడం కూడా అవ్వలేదు. అందరికీ మరొకసారి వరమహాలక్ష్మి వ్రత శుభాకాంక్షలు. Thanks for watching.